megastar chiranjivi గారికి అరుదైన రికార్డు లభించింది, గిన్నిస్ రికార్డ్. ఎందుకంటే నూట యాభై ఆరు సినిమాలకు గాను ఐదు వందల ముప్పై ఆరు పాటల్లో ఇరవై నాలుగు స్టె ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేశారని గిన్నీస్ ఆఫ్ రికార్డ్స్లో నెలకొనడం జరిగింది. అలాగే గిన్నీస్ ఆఫ్ స్టేటస్ అండ్ మరియు అమీర్ ఖాన్ ఇద్దరి చేతుల పేరు మీద ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. అది ఆనందం, సంతోషం వ్యక్తం చేయడానికి మెగా అభిమానులకి అవధులు లేవు. అలాగే ఆరు పదుల వయసులోనే డ్యాన్స్కి, గ్రేస్కి ప్రతిరూపమైన మన మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సంవత్సరంలోనే అత్యంత పురస్కారం అందుకున్నారు. అందులో పద్మ విభూషణ్ అవార్డు అనేది అందుకోవడం ఎంతో ఘనకార్యం. అందులో ఇది గిన్నిస్ రికార్డ్. చాలా ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి.